ఓ కుటుంబం గత ఏడాది నలభై లక్షల రూపాయల అప్పుతో వచ్చారట. ఎంత? ఫార్టీ ల్యాక్స్, నలభై లక్షల రూపాయల అప్పుతో వచ్చారు. నలభై లక్షల రూపాయలతో గత ఏడాది అప్పుతో వస్తే ఈ సంవత్సరం నలభై లక్షల రూపాయల అప్పు తీరిపోయి ఒక Flat కొనుక్కొని కారులో ప్రయాణమై రావటానికి దేవుడు కృప చూపించాడు.
Praise. Hallelujah.
దేవుడు మా పట్ల కార్యం చేశాడు. ఆ కృప ఈ మాటలు విన్న నిలవబడిన ప్రతి బిడ్డ మీద దేవుడు కుమ్మరించునుగాక.
Amen.
అయితే ఒక చిన్న మాట, ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, ఒక చిన్న మాట. ఎప్పుడు కూడా సాధ్యమైనంత వరకు మన స్తోమతకు మించి ఏ విషయంలో ఖర్చు పెట్టద్దు. కూర్చున్న బిడ్డలు అందరికీ ఒక మనవి, మీరు వంద రూపాయలు సంపాదిస్తే ఆ వంద రూపాయలు ప్రతి నెల ఇరవై ఐదు శాతం దాచిపెట్టండి.
Praise the Lord.
నేను తెలుగులోనే చెప్పినట్టున్నానమ్మా, మీకు అర్థమైనట్లేదు. ఏం చెప్పాను చెప్పండి? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నిర్దాక్షిణంగా ఓ పదివేలు సంపాదిస్తే రెండు వేల ఐదు వందలు పక్కన పెట్టేసేయండి. ఏ బ్యాంకులో వేయటమో, ఏ చిట్టి, ఏదో మీకు తోచిన మార్గంలో ఏదో ఒకటి చేసుకోండి. మిగతా ఏడు వేల ఐదు వందలు ఉన్నాయే, ఆ ఏడు వేల ఐదు వందల్లో వెయ్యి రూపాయలు దేవునికి దశంభాగమీగా ఏదో మందిరానికి రావటానికి అప్పుడప్పుడు ఇంకొక యాభై రూపాయలు వంద రూపాయలు అట్లా ఉంచుకొని మిగతా వాటితోనే ఒద్దిగ్గా బ్రతకండి. రెండు వేల ఐదు వందల రూపాయలు అద్దె, వెయ్యి రూపాయల అద్దె ఇంట్లోకే వెళ్ళండి. ప్రతి ఆదివారం మాంసం తెచ్చుకునే అలవాటు ఉందా? వద్దు, నెలకోసారి తెచ్చుకోండి. ఒకవేళ వారానికి ఒకసారి తెచ్చుకోవాలనుకుంటే పావు కిలో తెచ్చుకొని బకెట్ నీళ్లు పోసుకొని బాప్తిస్మం చికెన్ తినేసేయండి, అయిపోయింది. నా ప్రార్థన అమ్మ, యేసయ్య పిల్లలు ఎప్పుడు మన చేతులు ఇచ్చే చేతులుగానే ఉండాలి.
Amen.
ఎక్కడ ఎక్కడ ఆఫ్కోర్స్ కొంతమంది జీవితంలో ఏదో సాధిద్దామని చెప్పి ఒక మంచి స్థాయికి వద్దామని వ్యాపారం చేసి కొంతమంది నష్టపోయిన వాళ్ళు ఉంటారు. నో, దానికి ఏమి ఇబ్బంది లేదు. ఆ నష్టాన్ని దేవుడు అద్భుతంగా పూడుస్తాడు, శిఖరాల మీద కూర్చోబెడతాడు.
Yes, amen. Amen. Amen.
Right, దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక.